హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఈ వీడియో చూస్తున్న మీరే కావచ్చు. ఈఎంఐస్ వల్ల ఇబ్బంది పడుతున్న ఒక కుటుంబం. ఒక్క నెల కాస్త లేట్ అయినా పెనాల్టీస్, వడ్డీ మాత్రం రోజులు గడిచే కొద్దీ పెరిగిపోతుంది. ఎంత కష్టపడినా అప్పులు తగ్గడం లేదు. కానీ మీ లైఫ్‌లో ఒక చిన్న ఫైనాన్స్ నిర్ణయం అన్నీ మార్చేస్తుందని మీకు తెలుసా? అది స్మార్ట్ పర్సనల్ లోన్ స్ట్రాటజీ. ఈరోజు మీతో ఒక రియల్ స్టోరీ షేర్ చేస్తున్నాను. అప్పుల ఒత్తిడిలో కుంగిపోయిన ఒక మనిషి తెలివిగా తీసుకున్న నిర్ణయంతో వడ్డీని ఆఫ్ చేసి కొన్ని నెలల్లో డెట్ ఫ్రీ అయిన విషయం. శ్రీకాంత్ అనే మధ్యతరగతి ఉద్యోగి, హైదరాబాద్లో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగి. నెల జీతం 45,000. జీతం బాగానే సాగుతుంది. కానీ ఒకసారి ఆయన బిజినెస్ కోసం ఒక ఫ్రెండ్కు సహాయం చేశాడు. లోన్ తీసుకున్నాడు. అది కాక క్రెడిట్ కార్డు బిల్లులు కూడా పెరిగాయి. ఒకరోజు క్యాలెండర్ చూస్తే 7 ఈఎంఐలు ఉన్నాయి. Credit card EMI, emergency loan, bike loan, small gold loan, education loan. Total అన్నీ కనిపెట్టుకుని 28,000 జీతంతో సగం వడ్డీకే వెళ్తుంది. మనం చాలామందిని అతను ఏం చేశాడంటే రోజు రోజుకి అలానే స్ట్రగుల్ చేసేవాడు. స్ట్రగుల్ పెరిగింది, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ పెరిగాయి, వడ్డీ మాత్రం తగ్గలేదు. టర్నింగ్ పాయింట్: ఒకరోజు బ్యాంక్ నుండి ఓ మెసేజ్ వచ్చింది. Personal loan 10.5% interest rate for exchange customer అని. శ్రీకాంత్ ఆలోచించాడు. ఇన్ని లోన్స్ 18%, 36% ఇంట్రెస్ట్ మీద నడుస్తున్నాయి. ఇవన్నీ ఒకే పర్సనల్ లోన్లో ఉంచితే ఎట్లా ఉంటుంది అని. అతను ఫైనాన్షియల్ అడ్వకేట్ను వెళ్ళాడు. అడ్వకేట్ చెప్పిన మాట అతని లైఫ్ మార్చేసింది. లాభం ఉన్న లోను పాపం కాదు. నష్టం తెచ్చే లోన్లు తెలివి క్లోజ్గా చేయాలి. అడ్వకేట్ ఇలా ప్లాన్ చెప్పారు. అన్ని చిన్న చిన్న లోన్స్ కంబైన్ చేయాలి. హై ఇంట్రెస్ట్ క్రెడిట్ కార్డుని ఈఎంఐ పూర్తి క్లోజ్ చేయాలి. ఒకే పర్సనల్ లోన్ తీసుకోవాలి. తక్కువ వడ్డీ రేటు. శ్రీకాంత్ 10.5% ఇంట్రెస్ట్తో పర్సనల్ లోన్ అప్రూవ్ చేసుకున్నాడు. ఆ లోన్తో అన్ని హై ఇంట్రెస్ట్ లోన్స్ క్లోజ్ చేశాడు. పూర్తి ఈఎంఐ 28,000 నుంచి 14,500కి తగ్గింది. ఇంట్రెస్ట్ ఆఫ్ అయ్యింది. స్ట్రెస్ జీరో అయ్యింది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయాలు నాలుగు ఉన్నాయి. కంపేర్ ఇంట్రెస్ట్, ఎక్కువ తేడా ఉంటుంది. వివిధ బ్యాంకుల్లో 11% నుండి 17% వరకు ఉంటుంది. సరైన బ్యాంక్ ఎంచుకుంటే సంవత్సరానికి వేల రూపాయలు సేవ్ అవుతాయి. Credit score, low interest key. Credit score లో కీ. 750 కంటే ఎక్కువ ఉంటే బెస్ట్ ఇంట్రెస్ట్. 750 కంటే తక్కువ ఉంటే low interest. Repair tips: Credit card bills full pay చేయాల్సి వస్తుంది. ప్రతి సంవత్సరం 1 నుంచి 2 సార్లు రీపేమెంట్ చేయండి. ఉదాహరణకు 20,000 రిప్లై ఇస్తే లోన్ క్లోజింగ్ టైం 1 నుంచి 2 ఇయర్స్ తగ్గిపోతుంది.
అతను ఒక పెద్ద సీక్రెట్ ట్రిక్ వాడాడు. ఈఎంఐ డిడక్షన్స్‌పై 5 రోజుల నుంచి 10 రోజులు ఎక్స్ట్రా అమౌంట్ పే చేయడం. ఒక చిన్న ఫార్ములా వల్ల ప్రిన్సిపల్ ఫాస్ట్‌గా రెడ్యూస్ అయింది. ఇంట్రెస్ట్ చాలా సేవ్ అయింది. 3, 5 సంవత్సరాల్లో 3-5 సంవత్సరాల లోను 2 సంవత్సరాల్లో పూర్తయింది. రెండవ సంవత్సరం తర్వాత శ్రీకాంత్ ఇంట్లో టెన్షన్ లేదు. మంత్లీ శాలరీలో సేవింగ్స్ పెరిగాయి. అతను అన్ని చిన్న చిన్న ఇన్వెస్ట్‌మెంట్ మొదలుపెట్టాడు. ఆ రోజు అతను చెప్పిన మాట, అప్పు భయం కాదు, తేలిగ్గా తీసుకునే లోన్ భయం లేదు. తెలివిగా తీసుకుంటే పర్సనల్ లోన్ కూడా మీకు. మీరు కూడా శ్రీకాంత్ లాగానే హై ఇంట్రెస్ట్ లోన్స్‌తో బాధపడుతున్నారా? క్రెడిట్ కార్డ్ ఈఎంఐ వల్ల రాత్రులు నిద్ర పట్టడం లేదా? ఈ ఒక్క చిన్న నిర్ణయం మీ లైఫ్ మార్చేస్తుంది. మీ అన్ని ఈఎంఐలు అనాలిసిస్ చేయండి. ఇంట్రెస్ట్ రేట్స్ కంపేర్ చేయండి. డెబిట్ కన్సల్టెన్సీ స్ట్రాటజీ ఫాలో చేయండి. రీపేమెంట్ హ్యాబిట్ డెవలప్ చేసుకోండి. అప్పు అనేది ఎండ్ కాదు. తెలివిగా ప్లాన్ చేస్తే అది మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్‌కి మొదలవుతుంది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి మరిన్ని వీడియోల కోసం.